హాయ్ వ్యూవర్స్, ఇందాకే మాట్లాడుకున్నాం ఈ rameshwaramcafe blast సంబంధించి. ఆల్రెడీ మొన్న ఒకడు దొరికాడు కదా, ఇంకిద్దరు మెయిన్ అనుకున్నాం కదా. ఇందాక ఒకడు అనుకున్నాం మనం, ఎవరు? సాజిబ్ అనేవాడు అనుకున్నాం, ముసావిర్ హుస్సేన్ సాజిబ్ అని. వాడు కాదు, వాడితో పాటు మాస్టర్ బ్రెయిన్ అబ్దుల్ తాహా. నాకు వీడిని చూస్తే నిజంగా చాలా కామెడీ పీస్లా ఉన్నాడు, చాలా మంచిలా కనిపిస్తున్నాడు. మాస్టర్ మైండ్ అసలు వీడిదేనట, దొరికాడు వాడు కూడా. వీళ్ళిద్దరు కూడా కలకత్తాకి సమీపంలో మొత్తం ముస్లిమ్సే ఉంటారట అక్కడ, అక్కడ దొరికారు. నాకు ముస్లిమ్స్ గురించి ఏదైనా టాపిక్ వచ్చినప్పుడు చెప్పాల్సి వస్తే పర్టికులర్గా చెప్దామా మీరు అందరని అంటారు అంటారు, లేదు ఓన్లీ వీళ్ళకి అన్నట్టు చెప్దామా మిగతా వాళ్ళు వచ్చేసి అలా కాదని మీరు ఏదో దాస్తున్నారు అంటారు. ఎలా నాకు అర్థం కావట్లేదు. మన దేశంలో ఉన్నటువంటి ముస్లింలు ఈ టెర్రరిస్ట్ దాడుల్లో పాల్గొనే వాళ్ళకి, స్లీపర్ సెల్స్ ఉన్నటువంటి వాళ్ళకి ఎందుకు సపోర్ట్ ఇస్తున్నారు, ఎందుకు వాళ్ళకి షెల్టర్ ఇస్తున్నారు? అస్సాంలో కొన్నాళ్ళు షెల్టర్, పశ్చిమ బెంగాల్లో షెల్టర్, అది కూడా కోల్కతాకి నియర్ బై. ఎన్ఐఏ వాళ్ళు అసలు ఎంత జాగ్రత్తగానో ఇన్వెస్టిగేషన్ చేస్తే చివరికి వీళ్ళు దొరికింది. ఇద్దరు మళ్ళీ కుర్రాళ్ళు. ఎంత దారుణో చూడండి. మీ చుట్టుపక్కల కూడా ఉన్నటువంటి ముస్లిం యువకులు, యువతులు ఎవరైనా కానీ అనుమానాస్పదంగా మీకు అనిపిస్తూ ఉన్నా, మీకు వారు ఎవరు ఏంటనేది క్లియర్గా తెలిసినా, అక్కడ ఏదో తేడా కొడుతుంది అన్న వారికి చెప్పటం చేయొద్దు, వారి చేతి మీరు పోతారు. జాగ్రత్తగా ఎన్ఐఏ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, then వాళ్ళు చూసుకుంటారు. బట్ జాగ్రత్త, ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉండేలా చూసుకోండి. అండ్ నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, పుణ్యం ఉండేదిరా బాబు. అల్లా ఏ రోజు కూడా ఎవరిని చంపమని చెప్పలేదురా నాకు తెలిసి అయితే. అల్లా is nothing but నేను ఇక్కడ దేవుడు అన్నట్టు చెప్తున్నా. దేవుడు ఇప్పుడు ఎవరిని చంపమని చెప్పలేదురా నాయన. చుట్టుపక్కల ప్రేమించమన్నాడు, అందరితో కలిసిమెలిసి బతకమని చెప్పాడు. ప్లీజ్ ఇక నుంచి అయినా చంపటాలు చావటాలు ఆపండి.